దాదాపు ysrtp congress పార్టీలో విలీన ప్రక్రియ తుది దశకు చేరుకుంది. మనతో పాటు అధికార ప్రతినిధి పిట్ట రామరెడ్డి గారు మనం మాట్లాడుతాం. ఎంతవరకు వచ్చిందంటే ఏంటి, ఇప్పుడు రేపే ప్రకటన అంటున్నారు. ప్రధానంగా ఈ రోజు జరిగిన మీటింగ్లో కీలక సమావేశంలో ఎలాంటి అంశాలు ముందుకు వచ్చాయి, ఏమన్నారు షర్మిల గారు?
కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ విలీన ప్రక్రియ తుది దశకు చేరుకుంది. అందులో భాగంగా ఈరోజు పార్టీ కార్యాలయంలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ ముఖ్య నాయకులతోటి, అందుబాటులో ఉన్న నాయకులతోటి మా నాయకురాలు షర్మిలమ్మ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. రేపు సాయంత్రానికి రాష్ట్ర కార్యవర్గంతో పాటుగా షర్మిలమ్మ ఢిల్లీ చేరుకోబోతా ఉన్నారు. ఎల్లుండి ఏఐసిసి ప్రెసిడెంట్ మల్లికార్జున ఖర్గే గారు, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారి ఒక అవైలబిలిటీ టైం చూసుకొని ఎల్లుండి కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ విలీనం కాబోతా ఉంది.
అంటే ఇక్కడ అనేక సందేహాలు ఉన్నాయి. ఇప్పుడు కాంగ్రెస్లోకి షర్మిల వచ్చారంటే ఏపీ రాజకీయాల్లో కీలకం కాబోతున్న పాత్ర అనేది ఊహాగానాలు, మరోపక్క ఇటు అన్న మీద పోటీకి దిగుతున్నారని ఊహాగానాలు వస్తున్నాయి. ఏం జరిగింది మీటింగ్లో? ఇలాంటి అంశాలను చర్చకు వచ్చాయా?
మీటింగ్లో ప్రధానంగా ఏపీకి సంబంధించినటువంటి అంశం ఏది చర్చ లేదు. ప్రధానంగా మా నాయకులు కోరింది ఏంటంటే, ఇక్కడ మొన్న శాసనసభ ఎన్నికల్లో మనం పోటీ చేయలేదు కాబట్టి జరగబోయేటువంటి లోక్సభ పార్లమెంట్ ఎన్నికల్లో ఖమ్మం నుంచి కానీ నల్గొండ నుంచి కానీ పోటీ చేస్తే బాగుంటుందని చెప్పేసి అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు, కోరడం జరిగింది. రేపు కాంగ్రెస్ పార్టీలో మేము జాయిన్ అయిన తర్వాత నేషనల్ లెవెల్లో షర్మిలమ్మ గారి యొక్క చరిస్మాని వారు వాడుకొని దక్షిణాది రాష్ట్రాలకు స్టార్ క్యాంపెయినర్గా వాళ్ళు నియమితం చేసిన తర్వాత ప్రచారం అనేది దక్షిణాది రాష్ట్రాల్లో ప్రచారం చేయబోతా ఉన్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో కూడా రాజశేఖర రెడ్డి గారి అభిమానులు ప్రతి గుడిసెలో, ప్రతి గడపలో ఉన్నారు కాబట్టి మరి కాంగ్రెస్ పార్టీకి లాభం చేకూరాలంటే రాజశేఖర రెడ్డి గారి లెగసీ షర్మిలమ్మ తీసుకొని వస్తుంది కాబట్టి షర్మిలమ్మ గారికి రాజ్యసభ ఇస్తామని చెప్తూనే మరి స్టార్ క్యాంపెయినర్ కూడా ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నట్టుగా మాకు సమాచారం ఉంది.
మీరు తెలంగాణ కేడర్ నుంచి ఏం చెప్పారు షర్మిల గారికి? ముఖ్యంగా
మేము తెలంగాణలో ఇప్పటికీ జూలై 8, 2021 పార్టీ పెట్టిన దగ్గర నుంచి కూడా గడిచిన 2.5 సంవత్సరాలుగా కేసీఆర్ యొక్క అవినీతి సర్కారు పైన అలుపెరగని పోరాటం చేశాం. ప్రజల మన్నను పొందాం కాబట్టి ప్రజల్ని మనం రిసీవ్ చేసుకున్నారు. అనుకోని పరిస్థితుల్లో మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో మనం పోటీ చేస్తే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలి కాంగ్రెస్ కానీ మనకు కానీ ప్రయోజనం ఏమీ ఉండదని చెప్పేసి కాంగ్రెస్ పార్టీలో ఉన్న పెద్దలు దాన్ని గ్రహించి మరి మాతో చర్చలు జరిపి మరి బేషరతుగా మేము కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వడం వల్ల మా లక్ష్యం కేసీఆర్ యొక్క నిబంధన పాలన పోవాలి, మా లక్ష్యం నెరవేరింది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ చాలా క్రియాశీలకంగా వ్యవహరించిన తీరుని వాళ్ళు గుర్తించి కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయాలని చెప్పేసి వాళ్ళ ఆహ్వానం మేరకు మేము కాంగ్రెస్ పార్టీలో చేరబోతా ఉన్నాం. ఖచ్చితంగా తగిన ప్రాధాన్యత షర్మిలమ్మ గారికి ఇవ్వడమే కాకుండా కాంగ్రెస్ వైఎస్ఆర్ తెలంగాణ పార్టీలో పనిచేసినటువంటి ప్రతి కార్యకర్తకి, నాయకునికి కూడా న్యాయం జరుగుతుంది, గుర్తిస్తారు, గౌరవిస్తారని చెప్పి మాకు ఒక బలమైన నమ్మకం ఉంది.
అంటే ఇంటర్నల్గా జరిగిన సమావేశంలో ముఖ్యంగా తెలంగాణలో ఉంటూనే ఏపీలో కూడా నా పాత్ర ఉంటుంది, అక్కడ కూడా నేను వెళ్ళాల్సి వస్తుందనే అంశాలు ఏమైనా మాట్లాడారా?
ఇప్పుడు పార్టీ వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ తెలంగాణలో పెట్టినప్పటికీ మనం అప్గ్రేడ్ అవుతున్నాం. జాతీయ పార్టీలు వందేళ్ల చరిత్ర ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నాం. జాతీయ పార్టీ కాంగ్రెస్ సేవలు అనేది ఎక్కడైనా వినియోగించుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీకి చరిస్మా ఉన్నటువంటి లీడర్ షర్మిలమ్మ కాబట్టి ఆంధ్రప్రదేశ్లో కూడా వినియోగించుకోవచ్చు. పక్కన ఉన్నటువంటి తమిళనాడు కానీ కర్ణాటక కానీ చెప్పి మనం ఎక్కడికైనా వెళ్ళడానికి మనం అందరం కూడా ప్రిపేర్ కావాలని చెప్పేసి ఆ భేటీలో డిస్కస్ చేయడం జరిగింది.
అంటే తెలంగాణను వదులుకుంటారని మాత్రం ఎక్కడ మీకు చెప్పలేదు.
తెలంగాణ వదులుకోవాల్సిన అవసరం కూడా లేదని చెప్పి మా నాయకులు చెప్తున్నారు. తెలంగాణ ఎందుకు వదులుకోవాలి? తెలంగాణ వదులుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ మనం పార్టీ పెట్టినాం, ఇవాళ కాంగ్రెస్ పార్టీలో మెర్జ్ అవుతున్నాం, మనం అప్గ్రేడ్ అవుతున్నాం. ఒక రీజనల్ పార్టీ జాతీయ పార్టీలో చేరుతుంది, అంతే తప్పితే తెలంగాణ నుంచి రాజకీయాల నుంచి దూరం కావట్లేదు. మరొకటి కాదు,
అంటే వాళ్ళు ఆహ్వానించారా, మీరే ముందుకెళ్ళారా?
కాంగ్రెస్ పార్టీ మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో ఏం జరిగిందో చూసారు. మా బలం ఏంటో ఎన్నికల్లో ఇండైరెక్ట్గా వాళ్ళకి సపోర్ట్ ఎంత జరిగిందో, ఎంత లాభం జరిగిందో చూశారు. కాబట్టి ఆ ప్రాధాన్యతలో భాగంగానే వాళ్ళు ఆహ్వానిస్తారు, అందులో భాగంగా మేము వెళ్తా ఉన్నాం.
ఇక్కడ లోకల్ కేడర్, ఇక్కడ నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం ఎందుకని మీరు ఏదైతే త్యాగం చేశారని మీరు చెప్తున్నారో, లోకల్గా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎందుకు మాట్లాడట్లేదు వీళ్ళంతా కూడా సీనియర్స్ ఈ విషయంలో?
మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ గురించి కూడా వాళ్ళు చాలా వ్యూహాత్మకంగా కాంగ్రెస్ పార్టీ వ్యవహరించింది. ఎందుకనంటే కేసీఆర్కి ఏ అవకాశం ఇచ్చినా కూడా అడ్డగోలుగా మాట్లాడి అనవసరమైనటువంటి ఆరోపణలు చేసి ప్రజల్ని కన్ఫ్యూజ్ చేస్తాడు. కాబట్టి ఆ ఎన్నికల్లో షర్మిలమ్మ గారిని ప్రచారంలో పిలవకుండా ఉండకుండా మా అందరినీ మరి ప్రచార కార్యక్రమంలో పాల్గొనేలా చేశారు. అది చాలా వ్యూహాత్మకంగా జరిగింది. అంతే తప్పితే మా నాయకురాలతోటి అందరూ పెద్దలు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్న పెద్దలు మాట్లాడుతూనే ఉన్నారు. రేపు 4వ తారీఖు జాయిన్ అయిన తర్వాత అందరితో కలిసి ప్రయాణం చేసినటువంటి పరిస్థితుల్లో మనం చూస్తాం.
ఏ పదవులు ఆఫర్ చేశారు ఫైనల్గా?
రాజ్యసభ ఇస్తామన్నారు, ఏఐసిసి జనరల్ సెక్రటరీ ఇస్తామన్నారు, స్టార్ క్యాంపెయినర్ ఇస్తామన్నారు. కాబట్టి సరే, పదవులు ప్రామాణికంగా మేము తీసుకోవడం లేదు. తప్పకుండా షర్మిలమ్మ గారిలో ఆ డైనమిజం ఉంది, ఆ లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయి. కాబట్టి వారు ఏ రకంగా ముందుకు తీసుకెళ్తారని చెప్పేసి మేము వారికి వదిలేసాం.
4 ఫైనల్ అండి విలీనం.
4 ఫైనల్ రేపు సాయంత్రానికి ఢిల్లీ చేరుకుంటాం. Almost 4 final.
Thank you so much అండి రామరెడ్డి గారు. మొత్తానికి కాంగ్రెస్ పార్టీలో విలీన ప్రక్రియ అనేది దాదాపు పూర్తయింది. 4వ తేదీ ఒక కొలిక్కి వస్తుంది. ఆ రోజు కూడా ప్రకటన ఉండే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. అయితే తెలంగాణలో ఉంటూనే ఏపీలో కూడా తన బాధ్యత అనేది నిర్వహిస్తాను, కాంగ్రెస్ పార్టీని ముఖ్యంగా ఏపీలో కూడా కాంగ్రెస్ పార్టీని తిరిగి నూతన ఉత్సాహాన్ని తీసుకొచ్చేందుకు పార్టీలో కృషి చేస్తారనే భావం అయితే షర్మిలతో మాట్లాడినప్పుడు వ్యక్తమైందని చెప్తున్నారు పార్టీ కేడర్ కూడా. శేష దేశం, హైదరాబాద్.